ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి ధ్యానము కొరకై అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయము 31వ వచనం చదువుకుందాం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో సంఘము క్షేమాభివృద్ధి నొందుచు అనే మాట కనబడుతుంది. ఆ దినములలో సంఘము క్షేమాభివృద్ధి నొందుట అనే అనుభవాన్ని మనం చూస్తున్నాం. అక్కడ ఫుట్నోట్లో ఆ మాట గురించి ఏమని రాయబడిందంటే మూల భాషలో కట్టబడుచు. అంటే సంఘము క్షేమాభివృద్ధి నొందటం అంటే సంఘము కట్టబడాలి. కట్టబడటం అంటే ఏమిటి? సంఘానికి ఉండవలసిన ఆ కట్టడ ఏమిటి? దేని మీద కట్టబడాలి? ఎలా కట్టబడాలి? సంఘము క్షేమాభివృద్ధి నొందటం అంటే ఏమిటి అంటే సంఘము కట్టబడుచు అన్నాడు. అంటే దేని మీద కట్టబడుతుందంటే పునాది మీద కట్టబడుచు. పునాది మీద కట్టబడుచు. కొలసి సంఘానికి పౌలు రాసినటువంటి మాట చూస్తే మొదటి అధ్యాయములో చూడండి 23వ వచనం, పునాది మీద కట్టబడిన వారే స్థిరముగా ఉండి అన్నాడు. మీరు విన్నట్టు ఆకాశం క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉన్నట్ల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకునైతిని. దేని మీద కట్టబడిన వారే? పునాది మీద. అంటే సంఘము కట్టబడుట అనేది క్షేమాభివృద్ధి నొందుట అనే అనుభవంలో మనకు అక్కడ కనబడుతుంది. మరి దేని మీద కట్టబడంటే పునాది మీద. పునాది ఏమిటి? సంఘానికి ఏ పునాది అంటే హెబ్రీ 6:2 ప్రకారముగా అపోస్తులు వేసినటువంటి ఆ పునాది అంటే అపోస్తుల బోధ పునాది. చూడండి, ఎందుకంటే ఇక్కడ 6వ అధ్యాయం 1-2లో ఈ మాట చెప్తున్నాడు. కాబట్టి నిర్జీవక్రియలు విడిచి మారు మనసు పొందుటయు దేవుని అందలి విశ్వాసమును బాప్తీసమును గూర్చిన బోధ అస్థినిక్షేపణమును మృతుల పునరుద్ధానము నిత్యమైన తీర్పును పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశం మాని సంపులోటకు సాగిపోదాము. అంటే పునాది మీద కట్టబడుట అంటే ఇదిగో ఈ హెబ్రీ 6:2 ప్రకారం ఉన్నటువంటి ఈ పునాది మీద కట్టబడాలి. అంటే ఈ పునాది అంటే ఏమిటి? అపోస్తుల బోధే. ఈ 6 పునాది రాళ్ళను గూర్చి మనకి ఇక్కడ కనబడుతుంది కదా, అపోస్తుల బోధే ఈ యొక్క పునాది. ఎందుకంటే అపోస్తుల కార్యం 2:42లో ఏం చెప్తున్నాడు? వీరు అపోస్తుల బోధ ఎందును, ఎవరైతే నమ్మి బాప్తీసం పొంది సంఘంలో చేర్చబడ్డారో ఈ అపోస్తుల కార్యం 2:42లో చెప్పబడుతుంది. వీరు అపోస్తుల బోధ ఎందును సహవాసమందును రొట్టె విరిచినందును ప్రార్థన చేయడం ఎడతెగక ఉండరు.
వీడు ఎడతెగకుండా ఉన్న కార్యాలు 4 ఉన్నాయి. అందులో ఒకటి ఏంటి? అపోస్తుల బోధ. ఏంటి అపోస్తుల బోధ? అపోస్తులు వేసిన పునాదులే. కనుక సంఘము క్షేమాభివృద్ధి నొందటం అంటే అపోస్తులు వేసిన బోధ అనగా ఆ పునాది మీద కట్టబడినప్పుడు ఆ సంఘము క్షేమాభివృద్ధి నొందుతుంది. కానీ ఈనాడు మానవ అంటే పద్ధతుల ప్రకారముగానే సంఘాలు కట్టబడుతున్నాయి. ఇది మత్తయి సువార్తలో 15వ అధ్యాయము 7-9 వచనాల్లో ప్రభు చెప్పిన మాట, అంటే యెషయా ప్రవక్త చెప్పిన మాట చూడండి. ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉండదు. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి. అంటే మనుషులు కల్పించిన పద్ధతులు అంటే సంఘానికి ఎవరికి తోచినట్లు వారే ఒక పద్ధతులు పెట్టుకున్నారు తప్ప అపోస్తులు వేసిన పునాది మీద కట్టబడాలి. ఆ బోధలే సంఘములో ఉండాలి, అవే ప్రామాణికమైనవి, అదే క్రమము అని ఈనాడు ఆరాధన క్రమము కానీ సంఘ పద్ధతులు కానీ ఎవరికి తోచినట్లు మానవ కల్పితమైన పద్ధతులు పాటిస్తున్నారు తప్ప దేవుడు సంఘానికి అపోస్తుల ద్వారా వేసిన పునాది మీద కానీ వారి బోధల మీద, అంటే వారి బోధలను సంఘములో బోధించడం ద్వారా పునాదులు స్థిరపరచుట అనుభవంలోనికి రావాలి. అంటే పునాది అంటే అలా కట్టబడాలి, దేని మీద? పునాది మీద. కాబట్టి అపోస్తులు వేసినటువంటి ఆ పునాదులు అంటే దేవుడు సంఘానికి ఇచ్చినటువంటి ఆ పునాదుల మీదనే సంఘం కట్టబడాలి. అవే అపోస్తుల బోధ. ఎఫెసు సంఘానికి కూడా ఈ మాట చెప్తాడు. 2వ అధ్యాయం మీరు చూసినట్లయితే ఎఫెసు సంఘము 2వ అధ్యాయం 20వ వచనం, క్రీస్తు ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ముఖ్యమైన మూలరాయి ఎవరు? క్రీస్తేసే. కానీ మీరు దేని మీద కట్టబడి ఉన్నారు? అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. అపోస్తులను ఏమండి ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, సంఘ అభివృద్ధి అంటే సంఖ్యలో విస్తరించటం అభివృద్ధి అనుకుంటాం మనం. కాదు, కాదు, కాదు. సంఖ్యలో విస్తరించుట్లో ఎంత అభివృద్ధి కనబడుతుందో సంఘ బోధల విషయంలో కూడా సంఘం పునాది మీద కట్టబడాలి, అపోస్తుల బోధలో పెంచబడాలి. ఆ విధముగా సంఘము ఎప్పుడైతే ఉంటుందో ఆ సంఘము క్షేమాభివృద్ధి నొందుతుంది, ఆ సంఘము రాకడకు సిద్ధపడుతుంది, ఆ సంఘము దేవుణ్ణి మహిమపరుస్తుంది భూమి మీద. కాబట్టి అటువంటి సంఘములుగా మన సంఘాలను కట్టుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. సంఘ అభివృద్ధి అంటే సంఘ క్షేమాభివృద్ధి అంటే ఎక్కువ జనం వచ్చేసారు కాబట్టి అది క్షేమాభివృద్ధి అనుకుంటున్నామా? కాదు, కాదు. సంఘ క్షేమాభివృద్ధి అంటే అపోస్తుల బోధ మీద కట్టబడాలి, పునాది మీద కట్టబడాలి. ఆ బోధలే సంఘానికి ప్రామాణికంగా బోధించబడాలి, ఆ బోధలో సంఘాన్ని పెంచాలి. అప్పుడు రాకడికి ఎలా సిద్ధపడాలో సంఘం అంటే సంఘంలో ఉన్నవారు అనగా దేవుని సంఘం అనగా దేవుని బిడ్డలు ఒక్కొక్కరు నేర్చుకుంటారు, బలపడతారు. కనుక ఈ సందేశం వింటున్నవారు ఆలోచించండి. అపోస్తుల బోధ అనేది నువ్వు నేర్చుకోగలుగుతున్నావా? ఆ బోధలో పెంచబడుతున్నావా? వారు వేసిన పునాది మీదే సంఘం కట్టబడుతుందా? అలా లేకపోతే అది క్షేమాభివృద్ధి కాదు.
ఏమండి, సంఖ్యాభివృద్ధి వలన కలిగే దీవెనలు వేరు, సంఘ క్షేమాభివృద్ధి వలన కలిగే బహుమానం వేరు. కనుక క్షేమాభివృద్ధి కొరకే ప్రయాసపడదాం, అలాగా సేవలో ముందుకు సాగుదాం. అతి కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, సంఘము క్షేమాభివృద్ధి పొందొచ్చు అనే అనుభవంలో కట్టబడుట అనేది ప్రతి ఒక్కరము నేర్చుకొని అలాగున్న అపోస్తుల పునాది మీద సంఘం కట్టబడి రాకడ సిద్ధపడేటట్లుగా అట్టి కృప నాకు మాకు దయచేసి సందేశం నాలుగు ఫలింప చేయమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.